ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ తోట వచ్చేసరికి హాస్లీస్ మరియు కొత్తకోటకు మధ్యలో ఉంటుంది. కొత్తకోటకు సమీపంలోనే ఉంటుంది. ఈ ఫార్మర్ పేరు వచ్చేసరికి భాష. ఇది సెకండ్ క్రాప్. ఫస్ట్ క్రాప్ కూడా మన గైడెన్స్లోనే వెళ్ళింది. సెకండ్ క్రాప్ కూడా మన గైడెన్స్లోనే వెళ్తుంది. ఇప్పుడు ఈ తోటకు వచ్చేసరికి మార్చ్లో ఇత్రిల్ స్ప్రే చేయించాము. లాస్ట్ క్రాప్ డిసెంబర్లో అయిపోయింది. వెంటనే మళ్ళీ 1 or 2 months gap పెట్టేసి రెస్ట్కి వదిలేసి వెంటనే మనం ఇన్స్టెంట్గా సాయిల్ అప్లికేషన్ చేసుకుని క్రాప్కి అయితే వదలడం జరిగింది. బహార్ అనేది షిఫ్ట్ చేయడం అయితే జరిగిందనమాట, చేంజ్ చేయడం జరిగింది. ఈ తోట ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి 5 నెలల 10 రోజుల వరకు టైం అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు ఏదైతే కలర్ చూస్తున్నారో, ఏదైతే సైజ్ చూస్తున్నారో సేమ్ ఎగ్జాక్ట్ ఇదే విధంగా ఉంటుంది తోట వచ్చేసరికి. దీంట్లో సమస్యల గురించి మనం చూసుకుంటే ఇప్పటివరకు దీంట్లో ఎటువంటి సమస్యలు రాలేదు. బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ, ఆంత్రాక్నోస్ కానీ, సర్కస్పరా కానీ ఎలాంటి సమస్యలు అనేవి ఇప్పటివరకు మనకు దీంట్లో అయితే రాలేదన్నమాట. సో సెట్టింగ్ కూడా వన్ టైం సెట్టింగ్ అయిపోయింది. ఆ విధంగా మనం మేనేజ్మెంట్ చేయించాము. ఫ్లవరింగ్ స్టేజ్లో హనీబీస్కి సేఫ్గా ఉండే మందులు స్ప్రే చేయించడం కానీ, దాని తర్వాత హనీబీస్కి స్పెషల్ కేర్ తీసుకోవడం, ఇవన్నీ చేసిన తర్వాత ఫ్లవర్ ఒకటేసారి వచ్చి ఒకటేసారి సెట్టింగ్ అయిపోయింది. సో ఈ తోటకు కూడా కటింగ్ అనేది వన్ టైం అయిపోతుంది. ఇంకా స్ప్రేయింగ్స్ విషయానికి వస్తే పెద్దగా స్ప్రేయింగ్స్ అనేవి ఈ తోటకైతే నేను చేయించలేదు. ఈ ఫార్మర్ లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ తోట ఉండే లొకేషన్ అట్లా ప్లేస్లో ఉంటుంది, కాస్త హిల్ ఏరియాలో ఉంటుంది, తొందరగా డ్రై అయిపోతుంది. వర్షాలు పడినా కూడా తొందరగా డ్రై అవుతుంది. తర్వాత మనకేంటంటే కొద్దిగా స్లోప్ ఉంటుంది ఎక్కువగా. దానివల్ల ఏంటంటే వాటర్ హోల్డ్ అయ్యే పరిస్థితులు కూడా ఈ తోటలో ఎక్కడ కూడా లేవన్నమాట. సో జనరల్గా నేను ఫార్మర్స్కి ఏంటంటే నేను విజిట్ చేసే తోటలన్నిటికీ కూడా 5 to 7 డేస్కి సజెషన్ ఇస్తాను స్ప్రేయింగ్ అనేది. డిపెండింగ్ ఆన్ పరిస్థితిని బట్టించి, ఆ తోట యొక్క పరిస్థితి, ఆ తోట యొక్క ప్రాబ్లమ్స్ని బట్టించి టైంని నేను గ్యాప్ని అనేది చెప్తూ ఉంటాను. కానీ ఈ తోటకు మాత్రం 10 డేస్ గ్యాప్తో స్ప్రేయింగ్ అనేది చేయించడం జరిగింది. సో దీనికి ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే స్పెషల్గా ఏం చేయలేదు. జస్ట్ మనకు ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పినట్లు స్పెషల్ మైక్రోన్యూట్రియంట్స్ స్లరీ ఒకటి వాడిచ్చాము. దాని తర్వాత నార్మల్ రెగ్యులర్ స్లరీస్ అనేవి కంటిన్యూస్గా వాడిచ్చాము. వన్ టైం మాత్రమే లైట్ సాయిల్ అప్లికేషన్ మాత్రం చేయించడం జరిగింది. ఇప్పుడు మీరు ఇవి ఇప్పుడు చూస్తున్న టయానికి, ఈ వీడియో నేను చేస్తున్నటువంటి టయానికి ఒక్క బ్యాగ్ మాత్రమే వాటర్ సాల్యుబుల్ వెళ్ళింది. అయినా కూడా మీరు చూసుకోవచ్చు ఎంత మంచి సైజు, ఎంత మంచి క్వాలిటీ వచ్చిందో. అండ్ మెయిన్లీ మీరు దీంట్లో అబ్జర్వ్ చేయాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే ఫార్మర్స్ అందరూ కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మీరు వీడియోలో చూస్తూనే ఉంటారు, మొత్తం అన్నీ ఎండకు ఎక్స్పోజ్ అవుతున్నాయి. డైరెక్ట్ ఎండ అనేది పడుతూనే ఉంది కాయలపైన. అయినా కూడా మీకు సన్బర్న్ కనపడదు. చూడండి, ఎక్కడే కానీ కనపడదు. వెరీ లైట్ అంటే లైట్ సన్బర్న్ అనేది మీకు కనిపిస్తుంది. సో దీనికి రీజన్ ఏంటంటే ఒకటి స్పెషల్ మైక్రోన్యూట్రియన్ స్లరీ వాడించడం, రెండోది నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ తక్కువ పడ్డాయి దీనికి. అంటే దగ్గర దగ్గర స్ప్రేయింగ్ చేయకుండా 10 10 డేస్ గ్యాప్తో స్ప్రేయింగ్ చేయించాం. దానివల్ల మనకి ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ దగ్గర దగ్గర కాకుండా తగ్గించి మనం చేసినప్పుడు, అంటే దూరం దూరంగా స్ప్రేలు చేసినప్పుడు, నెంబర్ ఆఫ్ స్ప్రేస్ తక్కువ చేసినప్పుడు ఏమవుతుందంటే ఫ్రూట్ పైన స్క్రాచెస్ రావటం కానీ, సన్బర్న్ రావటం కానీ, దాని తర్వాత కాయ పైన గార రావటం ఇలాంటి సమస్యలు రావు. కాయ వచ్చేసరికి ఫినిషింగ్ బాగా వస్తుంది, నీట్గా ఉంటుంది. మీరు చూడండి ఎంత బాగా మనకు పూర్తిగా చాలా వరకు కాయలు అనేవి 70% కాయలన్నీ కూడా ఎండకు ఎక్స్పోజ్ అవుతున్నాయి. అయినా కూడా మీకు ఎక్కడా కానీ సన్బర్న్ అనేది పెద్దగా కనిపించదు, చాలా రేర్గా కనిపిస్తుంది. అది కూడా ఏంటంటే ఈ ఊజీకి సంబంధించి కొన్ని మందులు స్ప్రే చేయటం వల్ల లైట్గా మనకు ఆ సన్బర్న్ అనేది వచ్చిందనమాట.
సైజ్ పడతాం బడా భారీ आता सही बहुत भारी आता है।
సో దీనికి ఇంకోటి ఏంటంటే వాటర్ చాలా తక్కువ ఉన్నాయి ఈ ప్లాట్కి మాత్రం, చాలా అంటే చాలా తక్కువ వాటర్ ఉన్నాయి.
पहले
బోర్లో చాలా తక్కువ వాటర్ వస్తున్నాయి, అయినా కూడా ఇంత మంచి క్వాలిటీ వచ్చింది.
अब बात है कलर नीम अब्बा लाल रेडी होती
సో ఫార్మర్స్కి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే వాటరు దానిమ్మ చెట్టుకు
चिकबल्लापुर का देखना तो काल
अయ్యా
ఎంత తక్కువ ఇస్తామో అంత క్వాలిటీ క్రాప్ వస్తుంది.
खाली बीच कर बोले मोटा काला था।
ఎంత ఎక్కువ వాటర్ ఇస్తారో అంత ఎక్కువ సమస్యలు వస్తాయి, అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి, విల్ట్ ఎక్కువ అవుతుంది, సైజ్ సరిగ్గా రాదు, ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి. సో వాటర్ మాత్రం చూసుకొని ఇవ్వాలి, మరీ తక్కువ ఇవ్వకూడదు, మరీ ఎక్కువ కూడా ఇవ్వకూడదు అనమాట.
बल्ला कितना इसमें ओवरलोड है तो भी उसे फ्रूट साइज आता है अब।
ओवरलोड ओवरलोड स्ट्रेस में है।
ये रात में तो बड़े बड़े थे ये भी।
ये आता है बटरफ्लाई है।
हाँ हाँ,
वैसा आता है। इसी तो नहीं तो अच्छा मार रहे फलां को बोला।
नहीं है वो क्या दवा की वहाँ क्या तो ये
గ్రీన్
टाइट है ये, हाँ मटकी हुआ
ये मुर्गी है ना, कुत्ते लगा चला
हाँ।
ग्रीननेस है झाड़
इतना ओपन में है तो भी सनबर्न नहीं है वो।
सनबर्न करनी चाहिए।
हाँ
ये देखो, ये क्या बात है ऐसा होने की ढाली की साथ से नहीं।
हाँ ओचो कुल्लूడు गति ओचो फाइटोथरा महाराष्ट्र में ज़्यादा प्रॉब्लम, काले ज़मीना में ज़्यादा आता है प्रॉब्लम।
हाँ ये
मैं वो जी
మరి दो इनकी मारा ना
मा वारम होया था मार को।
अबे दवा मारी नहीं आता, कंट्रोल होती ना बा।
सारी मारी नहीं होती ना।
हाँ। डेल्टा मित्रा मारे ना।
उससे कंट्रोल होता।
शोलापुर का माल भी काम आता निकले, वैसा आया था क्वालिटी। एक ही कलर होता नहीं, उसके ऊपर डिफरेंस है। अब बता ले तो माल होता है हमारा बहुत लाल कर को जब है तो माल होता ना, उससे ऐसे डिफरेंस बड़ा फल वैसा ही है।
दो हाथ पकड़ो, ऐसे देखेंगे। कितना बड़ा।
खाली है 450।
था, हाथ में माथा ना।
वो सही जाना नहीं पहले।
अभी आता है।
पेड़ होते रहे मैं तीन फल्ला।
तुम्हारे बगीचे से भी ये झाड़ा जरा साइज है, ग्रोथ ना साइज है। यहाँ आया कलर।
अब कलर आया थी।
सामने है।